వస్తాడు. అవని అవని అని పిలుస్తూ ఉంటాడు. కుటుంబ సభ్యులంతా కూడా వచ్చి అలానే చూస్తూ ఉంటారు. అవని అత్త ఇంట్లో లేదు మామయ్య, ఇందాక ఆటోలో బయటికి వెళ్ళడం చూశాను అని చింటూ చెప్తూ ఉంటాడు. మేము ఇలా చెప్తున్నామని ఏమీ అనుకోకు శ్రీకర్, మేము చూసిందే చెప్తున్నాము. ఇందాక అవని సత్యతో ఫోన్ మాట్లాడటం విన్నాను. ఆ తర్వాతే అవని సత్యతో కలిసి బయటికి వెళ్ళింది అని కృష్ణబాబు శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. ఇప్పుడే అవనికి ఫోన్ చేస్తాను అని శ్రీకర్ కోపంగా అవనికి ఫోన్ చేస్తూ ఉంటాడు. చెప్పు బావా అని అవని ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. ఎక్కడున్నావు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా గుడిలో ఉన్నాను అని అవని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. విన్నారు కదా, నా అవని గుడిలో ఉంది. నా అవని గురించి ఎవరైనా సరే తప్పుడు కూతలు కూస్తే చంపేస్తాను అని శ్రీకర్ కుటుంబ సభ్యులందరికీ కూడా వార్నింగ్ ఇస్తాడు. ఇక తర్వాత అవని, సత్య, అక్షయ ముగ్గురు కలిసి అలా నడిచి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీకర్ కూడా అవని వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అవని వాళ్లకు కొంచెం దూరంలో ఉండి శ్రీకర్ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సత్య అక్షయకు నీకు నేను తోడుగా అండగా ఉంటాను, నువ్వు నన్ను కూడా మీ డాడీయే అనుకో అని చెప్తూ ఉంటాడు. ఆ మాటలను శ్రీకర్ వింటూ ఉంటాడు. ఆ మాట విని శ్రీకర్ అవనిని అనుమానిస్తాడా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకుందాం. Thank you for watching. Subscribe చేయండి.